రేవంత్ రెడ్డి గారు వచ్చినాక వచ్చినాయి కొత్త పథకాలు రాలేదని నేనెందుకంట? బ్రూ ట్యాక్స్ వచ్చింది. ఫైనాన్స్ ఎవరికైనా పని చేస్తే ఎవరైనా కల్వర్టు కట్టనో రోడ్డు పోస్తేనో ఎనిమిది పర్సెంట్ ట్యాక్స్ అయితే వచ్చింది. బిల్లు రావాలంటే బీ ట్యాక్స్ వచ్చింది. ఎంత? టెన్నా? బీ ట్యాక్స్ వచ్చింది రేవంత్ రెడ్డి వచ్చినాక. హైదరాబాద్లో ఎవడన్నా ఇల్లు కట్టాలంటే ఆర్ ట్యాక్స్ వచ్చింది. స్క్వేర్ ఫీట్కు వంద రూపాయలు ఇవ్వాలన్నట. B tax, R tax, U tax, కొత్త ట్యాక్సులు అయితే పెట్టినవే రేవంత్ రెడ్డి, కానీ ఉన్నాయి కూడా కొట్టినావు. కేసీఆర్ గారు ఉండగా కరోనా కష్టకాలంలో మా నిరంజన్ అన్న వ్యవసాయ మంత్రి, నేను ఆర్థిక మంత్రిని. కరోనా వచ్చింది, లాక్డౌన్, గవర్నమెంట్లో ఒక్క రూపాయి లేదు, చాలా కష్టంగా ఉంది. అప్పుడు ఎండాకాలం వచ్చింది కరోనా. ఎండాకాలం పోగానే వానకాలంలో డబ్బులు వేయాలి. ముఖ్యమంత్రి గారు మా ఇద్దరిని అందరినీ శాఖ అధికారులను పిలిచిండు. మరి వానకాలం వస్తుంది, రోయిన్ కార్ తెల్లింది, సింకులు పడతాయి, రైతు బంద్ వేయాలి, తయారున్నారా అన్నాడు. ఎక్కడ సార్ మొన్నటిదాకా కరోనా అయినా మొత్తం అంతా లాక్డౌన్ అన్నాం. అంటే ఏందా మాకు రైతు